మన కాన్సెప్ట్ వచ్చేసి ఏంటి సార్ అని అంటే చరిత్ర పరిచయం. మరి ఈ చరిత్ర పరిచయం అనే ఈ కాన్సెప్ట్ వచ్చేసి మీరు డిఎస్సికి ప్రిపేర్ అయితే మరి ఇదే సినిమా ఏం పేరుతో ఉంటుంది సార్ అంటే సంచర జీవనం నుండి స్థిర జీవనం అని ఉంటుంది. సంచర జీవనం నుండి స్థిర జీవనం అని ఉంటుంది. అదే నువ్వు ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయితే చరిత్ర పరిచయం అనే పేరుతో ఉండడం అనేది జరుగుతుంది. ఏంటి సార్ అని అంటే మరి ఇక్కడ ఫస్ట్ చరిత్ర అంటే ఏంటో తెలుసుకోవాలి. చరిత్ర అంటే మానవుని అభివృద్ధితో పాటు నగర అభివృద్ధి గురించి కూలకుశంగా అధ్యయనం చేసే శాస్త్రమే చరిత్ర. మానవుని అభివృద్ధితో పాటు నగర అభివృద్ధి గురించి కూలకుశంగా అధ్యయనం చేసే శాస్త్రమే చరిత్ర. ఈ చరిత్రని ఆంగ్లంలో హిస్టరీ అని పిలుస్తారు. హిస్టరీ అనే ఆంగ్ల భాష పదం హిస్టోరియా అనే గ్రీక్ భాషా పదం నుంచి పుట్టింది. మరి ఇప్పుడు మరి ఈ చరిత్రను పితామహుడిగా హెరోడోటస్ అని పిలుస్తారు. హెరోడోటస్ అనేవాడు రాసిన గ్రంథమే హిస్టోరియా. హిస్టోరియా అనగా గ్రీక్ భాషలో పరిశోధన లేదా తవ్వకాలను జరిపించడం. ఓకేనా సార్? రైట్. మరి చరిత్ర గురించి మాట్లాడుకున్నాం. మరి ఈ చరిత్రను మరి ఎన్ని రకాలుగా విభజించారు సార్? లిపి ఆవిర్భావమే చరిత్ర ఆవిర్భవించింది అన్న వ్యక్తి ఎవరు సార్ అంటే గార్డెన్ చైల్డ్. లిపి ఆవిర్భావమే చరిత్ర ఆవిర్భవించింది అన్న వ్యక్తి గార్డెన్ చైల్డ్. మరి ఈ లిపి ఆధారంగా చరిత్రని ఎన్ని రకాలుగా చెప్పుకుంటాం సార్ అంటే లిపి ఆధారంగా మూడు రకాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి లిపి ఉండదు, అలాగే అర్థం కాదు. రెండోది వచ్చేసి లిపి ఉంటుంది కానీ అర్థం కాదు. మూడోది వచ్చేసి లిపి ఉంటుంది, అర్థమవుతుంది. దీన్ని చరిత్ర భాషలో చెప్పాలి అంటే ఎలా చెప్పుకుంటాం సార్ అంటే నాన్న ఫస్ట్ లిపి ఉండదు, దీన్నే పూర్వయుగము అని పిలుస్తారు. మరి లిపి ఉంటుంది అర్థం కాని కాలాన్ని సంధి యుగము అని పిలుస్తారు. అలాగే లిపి ఉంటుంది అర్థమైన దాన్ని చారిత్రక యుగము అని పిలుస్తారు. మరి లాస్ట్ టైంలో మరి మీకు ప్రీవియస్లో ఇగో సార్ ఈ పూర్వయుగం నుంచి మీకు క్వశ్చన్ రావడం జరిగింది. పూర్వయుగ పితామహుడు ఎవరు సార్ అంటే Robert Bruce Foote. Robert Bruce Foote అనే వ్యక్తిని పూర్వయుగ పితామహుడుగా పిలుస్తారు. మరి ఈ పూర్వయుగాన్ని మరలా ఎన్ని శిలాయుగాలుగా విభజించారు సార్ అంటే మూడు శిలాయుగాలుగా విభజించడం జరిగింది. ఎన్ని శిలాయుగాలు సార్? మూడు. ఒకటి ప్రాచీన శిలాయుగం, రెండు మధ్య శిలాయుగం, మూడు నవీన శిలాయుగం. ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం. మరి ప్రాచీన శిలాయుగం అంటున్నారు ఏంటి సార్? మధ్య శిలాయుగం అంటున్నారు ఏంటి సార్? నవీన శిలాయుగం అంటున్నారు ఏంటి సార్? ప్రాచీన శిలాయుగం కాలం మోస్ట్ ఇంపార్టెంట్, మీకు టెట్లో ఎక్కడి నుంచే క్వశ్చన్ రావడం జరిగింది. మరి BC 2.6 million సంవత్సరాల నుండి 10,000 సంవత్సరాలు.
కాలాన్ని ప్రాచీన శిలాయుగం అని, మధ్య శిలాయుగం కాలం 10,000 నుండి 8,000 BC, అలాగే ఇది 8,000 నుండి 3,000 నాన్న నవీన శిలాయుగం. ప్రీవియస్లో మీ క్వశ్చన్ ఎలా అడిగాడు సార్ అని అంటే చూడండి సార్, ప్రాచీన శిలాయుగం కాలం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే BC 2.6 million సంవత్సరాల నుండి 10,000 సంవత్సరాలు. ఇక్కడ నుంచి ఖచ్చితంగా నీకు బిట్ రావడానికి ఆస్కారం ఉంది. ఈ పాయింట్ నువ్వు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ప్రాచీన శిలాయుగంలో ఆది మానవుడు ఎలా తిరిగేవాడు సార్ అంటే సంచర జీవిగా తిరిగాడు. ఎలా తిరిగాడు సార్? సంచర జీవి. సంచర జీవిగా ఎందుకు తిరిగాడు సార్ అని అంటే మరి సంచర జీవిగా తిరగడానికి కారణం ఒకటి, జంతువుల్ని వేటాడడం కోసం తిరిగాడు. రెండు, నీరు ఎక్కడైతే లభిస్తుందో ఆ ప్రదేశాల కోసం వెళ్ళడం జరిగింది. అలాగే మూడు వచ్చేసి ఏంటి సార్ అని అంటే మరి పండ్లు, కాయలు, దుంపలు ఇవి ఎక్కడైతే లభిస్తాయో ఆ ప్రదేశాలకు వెళ్ళడం జరిగింది. ఈ కారణాల వల్ల ఆదిమానవుడు అనేవాడు సంచర జీవిగా తిరగడం అనేది జరిగింది. మరి ఈ ఆదిమానవుడు జంతువులు వేటాడడం కోసం ఉపయోగించే మరి పరికరాలు అంటే ఏంటి సార్ అని అంటే రాళ్ళను ఉపయోగించుకున్నాడు, అలాగే కర్రలను ఉపయోగించుకున్నాడు, అలాగే ఇంకేంటి సార్ అంటే ఎముకలను, జంతువుల యొక్క ఎముకలను ఉపయోగించడం అనేది జరిగింది సార్. ఆదిమానవుడు అనేవాడు సంచరజీవిగా ఉన్నప్పుడు జంతువులను వేటాడడం కోసం ఏ వస్తువులను ఉపయోగించుకున్నాడంటే రాళ్ళను, కర్రలను, అలాగే ఎముకలను. ఓకేనా సార్? రైట్. మరి ఈ ఆదిమానవుడు ప్రాచీన శిలాయుగంలో తన ఆవాస కేంద్రం ఎక్కడని అడుగుతాడు నిన్ను. మరి ఎక్కడ సార్ అని అంటే ఒకటి చెట్లు క్రింద, రెండు చెట్లు తొర్రల్లోను, మూడు వచ్చేసి ఎక్కడ సార్ అని అంటే మూడు వచ్చేసి గుహలు. ఓకేనా సార్? చూడండి, ఆవాస కేంద్రాలు ఎక్కడ సార్ అని అంటే ఒకటి చెట్ల క్రింద, రెండు చెట్టు తొర్రల్లోను, మూడు గుహలు. ఓకేనా సార్? ఇది ప్రాచీన శిలాయుగం. మరి ప్రాచీన శిలాయుగంలో మోస్ట్ ఇంపార్టెంట్ నీకు ఖచ్చితంగా బిట్టు రావాల్సింది ఎక్కడి నుంచి సార్ అంటే చూడండి, మరి ప్రాచీన శిలాయుగంలో ఆదిమానవుడు అనేవాడు అసలు ఈ పరికరాలను ఉపయోగించాడు అంటున్నారు కదా సార్, ఎక్కడ గుర్తించారు సార్ అని అంటే మరి కర్నూలు అన్న, కర్నూలు జిల్లాలోని ముచ్చట్ల చింతమానుగావి. ఈ కర్నూలు జిల్లాలోని ముచ్చట్ల చింతమానుగావి అనే ఈ ప్రదేశంలోనే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఎముకలతో తయారు చేసిన వస్తువులను గుర్తించారు. ఇవి ఏ శిలాయుగానికి సంబంధించినవి అంటే ప్రాచీన శిలాయుగానికి సంబంధించినవి. మరి ఇదే ప్రాచీన శిలాయుగానికి సంబంధించిన ఆనవాళ్ళు మరి కర్నూలు జిల్లాలోని ఇంకెక్కడ సార్ అంటే బేతంచెర్ల. ఎక్కడన్నా బేతంచెర్ల. మరొకటి వచ్చేసి బనగానిపల్లె. బనగానిపల్లె, బేతంచెర్ల, మరొకటి వచ్చేసి బనగానపల్లె. ఈ రెండు ప్రదేశాల్లోనే మరి ప్రాచీన శిలాయుగ ఆనవాళ్ళు గుర్తించారు. మరి కర్నూలులో ఉన్న గుహలు ఏంటి అని అడుగుతాడు నిన్ను. మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న బెలూహ గుహలు. కర్నూలులో ఉన్న గుహలు ఏంటి? బెలూహ గుహలు. ఇది నీకు ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి నీకు బిట్టు రావడానికి ఆస్కారం ఉంది, గుర్తించుకో. ప్రాచీన శిలాయుగంలో ఆది మానవుడు సంచరజీవిగా తిరిగేవాడు. సంచరజీవిగా తిరగడానికి కారణాలు జంతువులను వేటాడడం కోసం, పండ్లు కాయలు లభించే ప్రదేశాల కోసం, అలాగే ఇంకేంటి సార్ అని అంటే నీరు ఎక్కడైతే లభిస్తుందో ఆ ప్రదేశాలకు వెళ్ళడం అనేది, అందుకు సంచరజీవిగా తిరిగాడు. మరి ఎక్కడ ఉపయోగించిన వస్తువులు ఏమైనా ఉన్నాయంటే సార్ అంటే రాళ్ళు, కర్రలు, ఎముకలు. అలాగే ఎక్కడ నివసించాడు సార్ అని అంటే చెట్లు క్రింద, చెట్లు తొర్రల్లోను, గుహల్లోను. ఓకేనా? మొత్తం ప్రాచీన శిలాయుగం గురించి మాట్లాడు. ఈ ప్రాచీన శిలాయుగం యొక్క ఆనవాళ్ళు ఎక్కడ గుర్తించారు? కర్నూలులోని బేతంచెర్ల, బనగానపల్లె. మరి ప్రపంచంలోనే ఎముకలతో తయారు చేసిన వస్తువులను తొలిసారి గుర్తించిన ప్రదేశం ఎక్కడ సార్ అని అంటే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు. ప్రజెంట్ ఇప్పుడైతే ఏ జిల్లా సార్ అని అడుగుతాడు నిన్ను. ప్రజెంట్ అయితే మరి కర్నూలులోని ఇక్కడ ప్రజెంట్ అయితే నంద్యాల. నంద్యాల ఎక్కడ సార్? ముచ్చట్ల చింతమానుగావి అనే ప్రదేశం సార్. మళ్ళీ ఇంకా పార్ట్ 2లో ఏం మాట్లాడుకుంటాం సార్ అని అంటే మధ్య శిలాయుగం, అలాగే నవీన శిలాయుగం మాట్లాడదాం. మరి మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మా వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.